రామ.
అయ్యయ్యో దంగా దయగల్లా దంగా,
అయ్యయ్యో సంగమా దయగల్లా సంగమా,
అయ్యయ్యో దంగా దయగల్లా దంగా,
అయ్యయ్యో సంగమా దయగల్లా సంగమా,
నువ్వు దిక్కాయి వచ్చినవా ధీమాయి వచ్చినవా,
సత్తాయి వచ్చినవా దీమాయి వచ్చినవా,
అయ్యా రావే ఓ దంగం అయ్యో అయ్యా రావే,
అయ్యరావే ఓ సంగమయ్యా అయ్యరావే,
బిడ్డ
రాజ్యము అడిగినవా దేశము అడిగినవా,
రాజ్యము అడిగినవా దేశము అడిగినవా
అయ్యా ఇక్కడి దగ్గర ఉన్నది బారా పన్నెండయ్యా, వడ దూరాన మా ఊరున్నదయ్యా.
బిడ్డ
అయ్యా పౌడం పీరపురము మా ఊరు ఉన్నది, నా భర్త ఉన్నాడు పౌడంపి మహారాజు,
నా వద్ద ఉన్నాడు భగవతి మహారాజు,
నా పేరు ఉన్నది నా రామ రాఘవ రామ,
నా పేరు ఉన్నది నానా. అయ్యో రామ రాఘవ రామ,
నా పేరు ఉన్నది ముత్యాల గన్నయ్య,
నా పేరు ఉన్నది ముత్యాల గన్నయ్య,
మా కొడుకు ఉన్నాడు వరహాల మహారాజు,
నా కొడుకు ఉన్నాడు వరహార మహారాజు,
కొడుకు తోడా ఆడవిల్ల కొడుకు కొడుకు తోడా,
కొడుకు తోడా ఇళ్ళ కొడుకు కొడుకు తోడా
అయ్యా కొడుకు తోడా ఆడవిల్ల కొడుకు కొడుకు తోడా,
కొడుకు తోడా ఇళ్ళ కొడుకు కొడుకు తోడా,
భార్య భర్తలము బయలుదేరి వచ్చినాము,
భార్య భర్తలము బయలుదేరి వచ్చినాము,
మురుగని గుండము లేదు మొక్కని దేవుడు లేడు,
మురుగనుకుంటాం లేదు ఒక్కరి దేవుడు లేరు.
తిరిగి త్రివశకాంతరమై బయలుదేరి వస్తా అంటే మేమ చేతం వల్ల ఇక్కడ పాడబడ్డ గుడి కనబడ్డదయ్యా.
బిడ్డ
పాడబడ్డ గుళ్ళ పాడి లేచి నిండు మనసుతోటి గుడిలో పూజలు చేస్తాంట దిక్కై వచ్చినవా దీవై వచ్చినవా, ఆడవిల్లా పారమైనా ఆడవిల్లా
బిడ్డ
అడవిలా పరమైనా అడవిలా
ఆడవిల్లా మనము నా కోడి కట్టావు.
అడవిలా బలము నా కోడి కట్టావు.
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ
దయగల్లా నా బిడ్డ శివగల్లా నా బిడ్డ,
దయగల్లా నా బిడ్డ శివగల్లా నా బిడ్డ,
నీ పూజ మెచ్చిన నీ వేడి కచ్చిన
నీ పూజ మెచ్చిన నీ బేటీ కట్టిన
నీ వేడి కచ్చిన బిడ్డ రామవే రాఘవ రామ.
నీ బేటీ కట్టిన బిడ్డ. అయ్యో రామ రాఘవ రామ.
బిడ్డ ముత్యాలగన్ని కొడుకు తోడ బిడ్డ బలం లేకుండా గుడి లోపల చచ్చిపోతారన్నావు బిడ్డ.
ఏ ఆ
చచ్చి సాధించేది ఏమున్నది? బతుకుండి బలసాగు తిని బతకాలంటారు.
ఆ
కొన్ని రోజుల కట్టముంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే కర తల్లి, సుఖమే మరమన్న తల్లి.
ఆ
పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజుల మాస వెన్నెల వెలగన్నది బిడ్డ మా చీకటన్నారమ్మ.
ఎన్ని రోజులకున్న ఈ చెత్త కూడి కొరక, ఎన్ని రోజులకు నీ దిక్కు వల్ల చెత్త కాడి కొరక అంటారు బిడ్డ. నీ అందరూ బిడ్డ బలం లేదని చెప్పిన వాళ్ళు ఎవరమ్మా? బిడ్డ పుట్టినాక ఒకేడు కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, బిడ్డ పుట్టినాక మూడు నెలల తర్వాత భార్య భర్తలకి లేని బాధలు వస్తాయి బిడ్డ. ఎన్ని బాధలు వచ్చినా మంచిదా నా చేతి లోపల చేస్తే ఫలమూడి కడితే బిడ్డ ఈ మంటను మిత్తా లేకుంటే వెళ్ళిపోతా బిడ్డ, నీ మాత్రం మాట చెప్పు బిడ్డ అని సంగమయ్యేనాడు చెప్పాను.
అయ్యా ఫలమిత్తనున్నవయ్యా, నేను బిడ్డలుగా అన్నాక మాకు ఎడలేని బాధ అత్తయ్య ఉన్నావు, ఎడలేని కష్టం అత్తద ఉన్నావు.
అవును బిడ్డ,
అయ్యా కష్టం రానోళ్ళు ఎవరు తండ్రి, కష్టం రానోళ్ళు ఎవరయ్యా? పదిహేను రోజులు వెన్నెలా, పదిహేను రోజులు అమావాస్య, కష్టమే కన్న తల్లి, సుఖమే మరవన్న తల్లి. అయ్యా కష్టం రానోళ్ళు ఎవరు తండ్రి, ఏ బాధ వచ్చినా నేను భరించుకుంటా తండ్రి. సీతమ్మ బాధ తిరిగి అది కష్టము, ఎల్లమ్మ ఎల బాధ వచ్చినా నేను ఓర్చుకుంటా తండ్రి.
బిడ్డ
నాకు ఎంత పెద్ద బాధ వచ్చినా భరించుకుంటా తండ్రి, నాకు ఫలమోడి కట్టవయ్యా అని ఆ తల్లి ముచ్చాల గన్ని తండ్రి నాకు ఫలమోడి కట్టువని దోషుడన్నా చాపబట్టే దోసిట్లా ఫలమే,
బిడ్డ
నేను దోషుడన్నా చాపేదాను దోసిట్లా ఫలమే,
బిడ్డ దోసిట్ల బలం వేస్తే దోసిరికమైతాది, దోసిట్ల బలం వేస్తే దోసిరికమైతాది.
కొంగన్న చాపుతానా కొంగుల ఫలం. ఆడుకోక ఆడుకోక
అయ్యా కులాల బలం వేస్తే కొంచెం బలం వేస్తారమ్మా
అయ్యా కొంగుల ఫలమేతో కొంచెం ఫలం అన్నవు తండ్రి, నేను ఓడన్న చాపుతానా ఓలే ఫలమయ్యవయ్యో.
బిడ్డ. బిడ్డ ఒలి బలం వేస్తే బిడ్డ ఒలి కింద పడుతాది.
అయ్యా ఫలమిత్తను అన్నవు తండ్రి, అన్నిటికీ అన్ని చెప్పుతానవు.
అయినా అన్నిటికీ అన్ని అర్థాలు చెప్తాడు. ఆ వచ్చిన జంగ ఓడు గా సింగులు పట్టు సింగులల్లో ఎత్తాడు కావచ్చు వచ్చిన జంగ ఓడు.
ఇక మా హస్బెండ్ చెప్తాను ఎట్లయితే గట్ల మా ఆయన మా సారు.
అబ్బా ఇప్పుడు మంచిగా అంటుంది ఇది.
ఇప్పుడు మంచిగా అంటే సంబరపడతాడు మా సారు చూడు.
మళ్ళీ ఎప్పుడైతే తెలియదు పాలుగా.
ఆయన మా ఆయన ఎడ్డోడు ఎడ్డోడు అనుకున్నా కానీ ఇవాళ కోరుకొండ పల్లె ఊళ్ళే నా మొగుడు బాయిలు అవే నల్లగొండ ఒడ్డోడైతాడు.
అక్కడ చూసినావా ఎప్పుడో ఎత్తెత్తు అనుకున్నా.
ఎట్లయితే గట్లా ఏడు సింగులే పట్టి చూస్తా. ఈ ఆ సింగుల్ల పలవేయి సింగులన్నా పెదారు
బిడ్డ సింగుల్లా పరమేస్తే సిలి కింద పడతాది.
ఎక్కడెత్తారా
వెయ్యనారా నీ కంతే పలుగాల మళ్ళా.
ఎక్కడెత్తారా
బిడ్డ ఇటే రా బిడ్డ, గోడ బండారి కొడితే నిన్ను ఆడి కుక్కని చేస్తా, డోలు కొట్టే మో కుక్కని చేస్తా, డోలు కొట్టే కొట్టే మో కుక్క చేసి నిన్ను ఆడి కుక్కని చేస్తా.
ఆగు ఏమండి
డోలు కొట్ట కొట్ట కొట్ట
వాని కోపం. ఏయ్ డోలు వచ్చాడు మా కుక్క చేస్తే వాడు కోపం విన్నాడు.
ఎక్కడెత్తారా
నన్ను ఈ కోరుకున్న పల్లెంతా తిప్పుకొస్తాడు. అద్దు అని అరే ఎక్కడిస్తావు
ఎక్కడెత్తారా ఎక్కడెత్తారా?
అరే ఇత్తర పొలం
నీ ఏ
బిడ్డ గెట్టు దాగుతున్న బిడ్డ గోడ బండారు కొడితే ఈ ఊళ్ళో ఊర మంది చేస్తా, మంది పీదిని బతకాలే.
అరే ఏం చేస్తా? అబ్బో బాబా వాడు అంటాను కాదే.
ఈ పట్టుమన్నాడు పొలమైతేరా చేతుల పట్టేనా. ఓ బిడ్డ ముత్యాల గన్న కాళ్ళ దగ్గర పెట్టు, చేతుల కిందకి నువ్వు కాకోల కన్ను మూయి పిట్టోరు నోరు వేరు బిడ్డ. పట్టు బిడ్డ నీకు పొలమోడి కడతాడు సంగమయ్య ఏనాడు పొలమోడి కడతాడు. పట్టు బిడ్డ అని పొలమోడి కట్టి కట్టి చూడు బిడ్డ చెట్టంతున్నా దెబ్బ కొట్టి ఎండు కొండలకి ఏనాడు పుట్టిండో.
ఇక సపాట్లు కొట్టమంటే వాళ్ళ సపాట్లు కొడతారా? సప్పట్లు కొట్టే కాలం సట్ట నాశనం అయిపోతాయి. వెయ్యి నిండా బట్ట కట్టుకొని బుద్ధి వాడి చెప్తే ఏ ముసలు తింటాను, ఏ ముసలో తింటాను, ఏ పోరు తింటాను, ఏ పోరడు తింటాడు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు. గా టీ ముంగడ కూర్చున్నట్టయితే మొగిలి రేకులు ఇస్తారాకులు. ఓ తూర్పుకెళ్ళే రైలు పరవడికెళ్ళే బస్సు. మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట కోడలు కొడుకు పిల్లం కాకుండా మంది పిల్లం అయితే నీ సీరియల్లగా గిదలుగా పెట్ట. మనసు మమత మౌన రంగం స్వాదు చిరుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదనమ్మ కార్తీక దీపం.
మామగారు మావుడాకులు వచ్చింది. ఇక పైన కార్తీక దీపం మళ్ళా స్టార్ట్ అయింది. ఆ దీపాన్ని చూసి మళ్ళీ అందరు సొల్లు కక్కుతారు. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు. మామగారు మావుడాకులు చిన్ని ఏమనంటే సీరియల్ దగ్గర పడుతున్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టినోళ్ళు రోగాలను సప్పట్లు కొట్టినోళ్ళు చుట్టుకుంటాయి మీ ఇష్టము. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి లూసిపోతే వచ్చింది ఎండాకాలం దినము. దగ్గు వర్షం బట్టి ముక్కు పట్టి గోళ్ళు గారినట్టంత బయట గురికత్తది. ఈ చేతి డంటరు ఈ చేతి డంటరంతా ఇటింత అటింత అవుతుందిగా. అటు ఇటు ఎక్కడెవ్వలేని చూసినా బట్టి నాకుడే నాకుడే అవుతుందిగా. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది ఓ తల్లులారో. భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికే వలన సప్పట్లు కొడుతున్నారా? ఆగో గుడికాడియా తల్లి నాలుక వీణ ఫలము నానా రుసుల దాకా నాభి దాకా పోతున్నది. ఇక మా ఇడటి వేయిండు వచ్చిన సంగం అయ్య ఫలం నాలుక వీణ పెడితే నాకు నానా రుసులదా నానా రుసులతోటి నా కడుపులో ఏరుకున్నది ఫలము నాకు తీయగనిపించింది. మా ఇడటి వాయే ఏమండి ఇంటి ఓలం పాండి
పోదాంపా. ఇన్ని రోజులు అంటే పొలం కాకుండా ఇన్ని రోజులు ఎక్కడ గుడి కడితే అక్కడ మొక్కినాం. దేవుడు వచ్చిడు పొలం ఓడి కట్టిండు. ఇక పొలం ఓడి కట్టినా మా ఇంటికి మనం మొక్కుతే ఇక్కడనే ఉంటావా?
ఉండూరి పండూరి
ఆగో పండుగ అంటారు పందం పట్టరాదు.
ఏమైతుందే చల్లగా పైరగాలు వస్తుంది,
ఈనాడు పందం పట్టరాదు ఇవాళ ఒక్కనాటికి
సాధన కూడా అయితలేదు.
పందం పట్టరా ఇవాళ ఒక్కనాటి కట్టిడ.
ఏ ఇక పోదాంపా.
ఇక పోదాం ఇంటి పోదాం పావయ్య నాదాని భార్య భర్తల సమేతులాయి భవనాల వేడికి ఎట్లా బయలుదేరి వస్తున్నారయ్యా ఓ పెద్దరాలో. ఎట్లా వస్తున్నారు దొరగారి జీతగాడ
ఏ
దొరగారి జీతగాడ దొర ఎట్లా కాసటోడా దొడ్డెక్కి సైగ ఎయ్యరో మరుదుల మల్లేశ దొడ్డెక్కి సైగ ఎయ్యరో మరుదుల మల్లేశ.
దొరగారి తీతగాడా దొర ఎట్లగా చటోడా దొరికి సయ్య చెయ్యరో మనుషుల మల్లేశ, దొరికి సయ్య చెయ్యరో మనుషుల మల్లేశ.
దొరగారి జీతగాడ దొర ఎట్లా కాసటోడా దొడ్డెక్కి దొడ్డెక్కి సైగ ఎయ్యరో మరుదుల మల్లేశ దొడ్డెక్కి సైగ ఎయ్యరో మరుదుల మల్లేశ.
దొరగారి తీతగాడా దొర ఎట్లగా చటోడా దొరికి సయ్య చెయ్యరో మనుషుల మల్లేశ, దొరికి సయ్య చెయ్యరో మనుషుల మల్లేశ.
దొరగారి జీతగాన్ని దొర ఎట్లగా చటోని గారి తీతగాన్ని దొర ఎట్ల కాచతో నీ దొడ్డెక్కి సైగ చేస్తే దయలుంచి రాకపోతివే నారి ముద్ర జమున, దయలుంచి రాకపోతివే నారి ముద్ర జమున.
రాకపోతివే నారి ముద్ర జమున, రాకపోతివే నారి ముద్ర జమున.
దొరగారి తీతగాన్ని దొర ఎట్ల కాచతో నీ దొడ్డెక్కి సైగ చేస్తే దయలుంచి రాకపోతివే నారి ముద్ర జమున, దయలుంచి రాకపోతివే నారి ముద్ర జమున.
పక్కాల బాలుడుండు పక్కాల బాలుడుండు పందిట్ల పురుషుడుండు. నేనెట్లా నేనెట్ల లేసు వత్తురో మనసుల మల్లేశ, నేనెట్ల లేసు వత్తురో మనసుల మల్లేశ.
పక్కాల బాలుడుండు పండిట్ల పురుషుడుండు, నేనెట్లా నేనెత్తలేసి వత్తులో మనుషుల మల్లేశ, నేనెత్తలేసి వత్తులో మనుషుల మల్లేశ.
పక్కాల బాలుడుండు పందిట్ల పురుషుడుండు. నేనెట్లా నేనెట్ల లేసు వత్తురో మనసుల మల్లేశ, నేనెట్ల లేసు వత్తురో మనసుల మల్లేశ.
చింపు నీ చింపుకోవాలా.
పక్కాల బాలుడుండు పండిట్ల పురుషుడుండు, నేనెట్లా నేనెత్తలేసి వత్తులో మనుషుల మల్లేశ, నేనెత్తలేసి వత్తులో మనుషుల మల్లేశ.
బాలుణ్ణి వండబెట్టి పురుషుణ్ణి బుదలకిచ్చి, బాలుణ్ణి వండబెట్టి పురుషుణ్ణి బుదలకిచ్చి మెల్లంగలేసి రాయే నారి ముద్ర జమున, మెల్లంగలేసి రాయే నారి ముద్ర జమున.
మెల్లంగా మెల్లంగా లేచి రావే నారి ముద్ర జమున, మెల్లంగా లేచి రావే నారి ముద్ర జమున.
గాజులు గల్లు మారే, గాజులు గల్లు మారే, గాజులు గల్లు మానే, మట్టేలు గిల్లు మానే, మా గంగ తింటడయ్యో మనసుల మల్లేశ, మా గంగ తింటడయ్యో మనసుల మల్లేశ.
గల్లు వానే మా చేలు గిల్లు వానే మా గంగ తింటాడయ్యో మనుషుల మల్లేశ, మా గంగ తింటాడయ్యో మనుషుల మల్లేశ.
గాజులు గల్లుమంటే మట్టేలు గిల్లుమంటే గజలెట్ల బండిలస్తా నారి ముద్ర జమున, గజలెట్ల బండిలస్తా నారి ముద్ర జమున.
గల్లు అంటే మా చేలు గిల్లు అంటే
గాజులు గల్లుమంటే మట్టేలు గిల్లుమంటే గజలెట్ల బండిలస్తా నారి ముద్ర జమున, గజలెట్ల బండిలస్తా నారి ముద్ర జమున. మా ఇంటి పక్క పొంటి మందన్న వంటలే
మందన్న వండలేదు మా ఇంటి పక్క వంటి మందన్న వండలేదు.
మందన్న వంటలేదు ఒంటిగా దయల మల్లేశాని.
ఏ ఒక్కదాన్ని రో మనసుల మల్లేశ, నేను ఎట్ల లేసు వత్తురో మనసుల మల్లేశ.
మా ఇంటి పక్క పంటి మందన్న వండలేదు, నేను వత్తులో మనుషుల మల్లేశ, వత్తులో మనుషుల మల్లేశ.
మా ఇంటి పక్క పంటి మందన్న వండలేదు. ఒంటిగా ఒక్కదాన్ని రో మరుసుల మల్లేశ, నే ఎత్తలేసి వస్తురో మరుసుల మల్లేశ.
మా ఇంటి పక్క వంటి నన్న వల్లలేదు ఒంటిగా ఒక్కదాన్ని మందుల మల్లేశ, ఎట్లా వత్తులో మందుల మల్లేశ.
నల్లా గొంగడిస్తా నీ పాక మీది కస్తా, నల్లా గొంగడిస్తా నీ పాక మీది కస్తా, నువ్వు తెలవకుండా నల్లా గొంగడిస్తా నీ పాక మీది కస్తా, నువ్వు తెలవకుండా రావే నారుముద్ర జమున, కూడుదాము రావే నారుముద్ర జమున.
ఆయన ఆయన పెట్టు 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 పెట్టు
నల్లా దొంగలిస్తాని పాక మీది కడతా నాగలేసి రావే నారి ముద్ర జమున, కూడదాము రావే నారి ముద్ర జమున.
భార్య భర్తలు సంబరపడుకుంటూ ఏనాడు లోగిళ్ళ కత్తున్నారు.
దగ్గరగాను పీట వత్తు లోపలికి వస్తు పీట పీట ఏ రాయిది
భార్య భర్తలు కాదు రామా భవనాల ముందడిగా చిండ్రు.
అది పెరుగుల ఆయా అది మన దగ్గర పెట్టు.
అమ్మా దాసి,
అన్న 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 అన్నకి బల్ల
నడువు పీట నెట్టు
ఏం చేస్తారో బిడ్డ, జర బయటికి వెళ్ళామమ్మా.
అయ్యో ఏం చేస్తాను అంటే నా పని పాడువాడా, ఓరో చెప్తే కొడుతుందా, ఓరో చెప్తే కడుతుందా అనమ్మా. పని పాడవాడు పని బాగానే పాడైంది కానీ చెల్లే లంజరాని ఓ చెల్లె,
పక్కకు సరు.
ఆ ఈ బల్లలకు ఆ తాళ్ళకు ఆ గట్టి తాడు పెట్టి కట్టే అంటే దొరకపో బల్లలు. ఆ రెండు రాళ్ళు తాడు పెట్టి కట్టే కట్టే దొరకపో.
ఓ చెల్లె ఏందా కొడుకు
ఓ లంజరాని,
నా పేరు కనుకు.
ఏముకా ఇంకోనముండా. నా పేరు లజరా, నా పేరు సంధ్యారా అని అంటారు.
అయ్యో గదే సెల్లే సంజరాని పిలవతనే లంజరాని సెల్లె ఏం చేస్తారో సెల్లే.
ఏ పని పని తీస్తాను, అదే పొయ్యిల పూలు తీసి ఇంటికి పోతాను.
పోయ పుట్టి ఇంటి మీద వస్తే కొబ్బరి కాలిపోయే.
ఓ కేసీఆర్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటే ఆ నీ ఇల్లు కుప్ప పెట్టుకొని పెయ్యి మీరు పుత్తల కాంచెలు కూర పెట్టుకొని తెచ్చుకున్నాం, బేసిపేట మందమే లేచింది. ఇక ఈయన వచ్చిండు ఇందిరా నీళ్ళు ఇస్తున్నాడు, ఊరికే చూస్తాను కానీ ఇచ్చిందే సచ్చింది.
రేవంత్ రెడ్డి అంతేనా?
ఊరికంటే సూత్రం అవుతాను. ఈ జిరాక్స్లకే ఇరవై వేల రూపాయలు కావచ్చు నాకు.
దిరాత్రంగా కొడుతుందా
ఏ ఒక కనవాడు కాదు, ఓ అయితే నన్ను కిందేసి వేసి తొక్కి పాడు అని లైన్లా
లైందనా? ఆ చెల్లె కాదు నీకేమైనా రంటున్నదా అని
మంచిది కాదు కట్టే కుక్క పాడు అంత కట్టే చేస్తాను కుక్క
కుక్క పాడు బరివాత వచ్చింది కుక్క పాడాలా?
అది శామకాయ పోతేలే.
ఓ
ఇప్పుడు ఎందుకో పిలిచివేమే.
ఇప్పుడు ఎందుకు పిలుస్తున్నాడు చెల్లె? ఇగో మన దొరదొరసాని దేవాన దేవతల పూజలు వేయండ్రు. ఇప్పటికి ఆరు నెలల పొద్దు కాబట్టి నీకేమైనా రంజున్నదా అంటాను గట్లా.
అయ్యో పెయిన్ వాళ్ళు ఏ అచ్చిన అబ్బో వాళ్ళు తినడం పిలిచి పొల చూడేంత భయపడు.
ఇంకా రాకపోయే మంచిది. వాళ్ళ తెలిసింది.
పోతేలే ఇక పోయి వాళ్ళ గాలే దూరే వాళ్ళ మంగళారతి నువ్వు పట్టుకో, నువ్వు మంగళాన్ని పట్టుకొని
ఓ సాంగలను మంగళాలు మనం పట్టుకుంటే మరి మంగళవారం ఎవరు పట్టుకుంటారే?
ఇవా సాకలో నవ్వులు పట్టుకోరు, మంగళ నవ్వులు పట్టుకోరు, మంగళార్థి మీ మింజలు పట్టుకుంటారు.
అవో నీ బాంచనే. మా మొక్కలకి ఇంకా మా వీడియో
ఎందుకు?
మా ముఖాలకి ఇంకా మాకు బిడ్డల సోకుతున్నామా?
ఇగో ఐదు శుక్రవారాలు ఒక్క పొద్దు పట్టు, ఐదు శుక్రవారాలు ఒక్క పొద్దు పట్టు మీకు ఎదురుగా వస్తాడు మింగాడు ఏమైనా ఒక్క పొద్దుకు.
ఏమని అయితే అయితే దాని ముఖం ఖైదేయలేరా, నా ముఖం ఖైదేయలేనా? ఐదు శుక్రాలు పది శుక్రాలు ఒక్క పొద్దు వచ్చినా కానీ మాకు మిండరు దొరకడు, మాకు ఆ సోకద్దు. కానీ చెల్లె
అంటే నిన్ను నీ దాంట్లో నన్ను కలుపుతారా? అక్కడ ముక్కలు నాకు ఎతికలేవు కానీ నేను నా అందం నాకు లేదా అనే నాకు లేదంటే ఇద్దరు నాకు సరిగ్గా చూస్తాను కదా.
ఇది దాలేనా?
వీళ్ళే ఈయన మా పెద్దబా, ఆయన చిన్నబా.
మీరిద్దరా?
ఓ వాళ్ళు ఏ కాలం చూడవచ్చు కన్ను కొట్టకుండా.
అంతే.
లంజే నువ్వు ఒక్కరు బెయిల్ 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 చూస్తారు నిన్ను.
సరే పర్వాలేదు చెల్లె, తొలతొలసారి వేడికి పోదాలి. అయ్యా గజ్జలు గజ్జాలు రావో మావో నాగులయ్య తోడు గజ్జాలు రావో మావో నాగులయ్య. ఓ గజ్జలు గజ్జాలు రావో మావో నాగులయ్య తోడు గజ్జాలు రావో మావో నాగులయ్య. ఓ పువ్వులు పువ్వాలు రావో మావో నాగులయ్య తోడు పువ్వాలు రావో మావో నాగులయ్య. ఓ చెక్కులు చెక్కులు రావో మావో నాగులయ్య తోడు చెక్కులు రావో మావో నాగులయ్య. ఓ డప్పులు డప్పులు రావో మావో నాగులయ్య తోడు డప్పులు రావో మావో నాగులయ్య. చీర పోతుంది కాదు, చీర పోయేస్తుంది సోయిండే.
చీరలో చీర పోతే లోపల లంగా లేదే.
ఓ నీ లంగపాడు డెబ్బై పొక్కలే దానికి.
ఓ లంగా పొక్కలే చూస్తారు రమేష్ గారు. ఏమై లంగా మీరు.
యా చెక్కులు చెక్కులు రావో మావో నాగులయ్య తోడు చెక్కులు రావో మావో నాగులయ్య. సిర్రలు సిర్రాలు రావో మావో నాగులయ్య తోడు సిర్రాలు రావో మావో నాగులయ్య.
పిర్రలు పిర్రాలురా బొమ్మ బొనాగులయ్య తోడు పిర్రాలురా బొమ్మ బొనాగులయ్య.
ఓ రాజ కొడుకులారా, మేము సిర్రలు సిర్రలు అంటే వాడు పిర్రలు పిర్రలు అంటారు లంచ కొడుకు.
ఏ చెవిట్లానే ఉండే మమ్మల్ని లంజకొడుకు అంటారు. మీకు చెవులు రాలి, మేము మంచిగా మీరు మళ్ళా నూరి.
మళ్ళా శైలి
అయ్యా సిర్రలు సిర్రాలు రావో మావో నాగులయ్య తోడు సిర్రాలు రావో మావో నాగులయ్య.
పిర్రలు పిర్రాలురా బొమ్మ బొనాగులయ్య తోడు పిర్రాలురా బొమ్మ బొనాగులయ్య.
కాదు, వీళ్ళ నొల్లాలు ఉత్సవాలు అయ్యా కొడుకులకు. ముక్కులు ఉచ్చబోసి మూతిలో బట్ట పెడితే మూడు రోజులు దాకా మేము కానీ అయ్య కొడుకులు వీళ్ళకు.
ఓ మీ పిర్రలు సమ్మక్క గజ్జ గద్దెలు, మీ పిర్రలు సమ్మక్క గద్దెలు
ఏంది మా పిల్లలు సమ్మక్క గద్దెలైతే గా మొదలు మేడారం ఎందుకు పోవాలి, గా మొదలు మేడారం కాడ ఎందుకు మొక్కాలరా?
ఏం చేయమంటాను?
ఈ గద్దెలుగా మొక్క రాదుర్రి.
ఆ గద్దెలు మొక్కుంటావా? సరే పసుపు కుంకుమ తెస్తాం, ఈ గద్దె ఆ గద్దెకేసి మొక్కుతాం. మరి ఊరు బస్తీలు ఎడబెట్టమంటాడు?
ఊది బస్తీ లేడబెట్టాను అంటే ఓ అరటి పండు తీసుకొచ్చి అరటి పండు గుచ్చి మొక్కాలి
అబ్బో అరటి పళ్ళకు తక్కువ రేటే ఉన్నదా? డజనుకు డెబ్బై ఎనభై రూపాయలు వంద రూపాయలు అవుతాను.
అంతే.
లేదు లేదు కొనుక్కరావు అరటి పండు గుత్తం పొక్కున్న కానీ పుచ్చుకో.
ఉదిరి తాడు చెప్తారో నీ మొల్లారం పోయరో
ఊకో దిక్కోవాలి నువ్వు సమ్మక్క గజ్జంటే వాడు కట్టాడు. ఊకో.
అయ్యా దొరసాని వేడికి ఓ మావ నాగులయ్య వాసవతా ఉన్నదే ఓ మావ నాగులయ్య.
దాని
ఏయ్! ఆ! ఆ దొరసాని వేడికి ఓ మావ నాగులయ్య వాసవతా ఉన్నదే ఓ మావ నాగులయ్య. యా పాద తిరిగనా ఓ మావ నాగులయ్య వందనాలు చేసనా ఓ మావ నాగులయ్య. యా పాద తిరిగనా ఓ మావ నాగులయ్య దండములు పెట్టనే ఓ మావ నాగులయ్య. యా కుడి పాదం ఎరియనా ఓ మావ నాగులయ్య కుడి గురుడు దువ్వెనే ఓ మావ నాగులయ్య. అయ్యో యా ఎడో పదము కడిగనా ఓ మావ నాగులయ్య ఎడో గురుడు దువ్వెనే ఓ మావ నాగులయ్య.
కొంచెం మీరు వచ్చినప్పుడు మీరు ఇది పాటలు కొత్తలు
అమ్మా దుర్సాని నా భువదిన కాలు చెప్పని కలవలో దిగులిండవ్వా.
ఓముండా కాలిపోయింటా ఎక్కడన్నా?
అట్లా కాదవ్వా, కుడి పాదం తీసి చెప్పని కలవలోపల పెట్టి ఇల్లు రెండు తుమ్మ దుసుకురావా ఎర్రవచ్చని పొల్లవా వాటి అడవిలోకి వెళ్ళి రావా ఏమన్నా కావిన మూడు ఆశపడుతుంది. చెప్పని ఇల్లు రెండు అంటారని పాంచాను.
ఓ పోరి, నువ్వున్నాక ఆ తల్లికి ఏ దయ్యం ఆశపడుతుంది, ఏ భూతం ఆశపడుతుంది, ఏ ఎల్పం ఆశపడుతుంది, ఏ ఎర్రం ఆశపడుతుంది?
ఓ అయ్యో ఎందుకు?
ఆయనగా తీయకు చెప్పు కట్టినట్టు
అయ్యో ఆర్యతీయ చెప్పేందుకు కడతారా
ఎందుకు కడతారు అంటే ఎవరు కాయ తెంపుకపోకుండా.
అంతేనా? కన్నతల్లి దొరసాని అందుకనే నన్ను పదిచ్చకాడ ఐదు ఐదిచ్చకాడ పదిచ్చి జీతం ఉంచుకున్నది. నేనున్నంతసేపు కన్నతల్లి దొరసానికి ఆటంకం కలగదు. కానీ అవ్వా చెప్పని ఇల్లు నేను పాంచను.
అమ్మా
ఓవా దొరసాని,
ఆ
ఓ
ఈ తల్లిని ఎట్లుంచుకున్నావా?
ఎందుకురా?
ఆ ఈ తల్లి ఊరూరికి పోటు వాళ్ళు ఊరూరికి పోటు వాళ్ళు తీసి కొత్త బిల్డింగ్లు కడతారు చూడు, కొత్త బిల్డింగ్లకు దిష్టి బొమ్మలు కట్టాలి.
ఆ ఎందుకు? ఆ ఆ నాయా
ఆ ఇగో తోటలో పెట్టుర్రి నల్లి పురుగు రాదు, పత్తిలో పెట్టుర్రి పత్త పురుగు రాదు, మన పొలంలో పెట్టుర్రి దోమకాట అసలే రాదు.
అదంతా మంచితనానికే కదా, చెడుతనానికి అయితే ఏది కాదు.
భార్య భర్తలు కుడి ప్రాణము తీసి కడప ఉదల పెట్టి భవనాలు నిండుకున్నారమ్మా. లోగిళ్ళల్లా తల్లి చూడు అటువంటి ముత్యాల గన్నే. అమ్మగో దాసిరారా ఓ బిడ్డలారా, దాసి,
ఓ ఏందమ్మా
నేను నీళ్ళు పోసుకున్నాను.
ఏంది నీళ్ళు పోసుకున్నావు? కాదమ్మా, మేమనకంత గలీజులు అంజలం ఆనమ్మా. నేను సొమ్ము పోసుకున్నా తెలుసా, నేను ఇంకా పొత్తు మూడు సార్లు పోసుకుంటానా.
నీళ్ళు పాడిగా నువ్వు ఎన్ని నీళ్ళు పోసుకున్నా గచ్చే ఉంటావు, డాంబర్ రోడ్డు ఉన్నా.
ఓ పాడు కావు, ఇది గ్యారంటీ కలర్ రా, ఎండ వేరే ఎలవది, వాన వేరే తడవది. అవి వస్తుంది మురికాల నాలుగు రోజులు ముంచి తీసినా కానీ ఈ కలర్కి ఏం బాధ లేదు. అనుకో
నీ టాటా కంపెనీ పాడిగాని భూపాలపల్లి బొగ్గు పెళ్ళి అని ఒక పాడిగా.
బొగ్గు పిల్ల.
దాసి, అట్లా కాదమ్మా, నేను నెలలప్పిందమ్మా.
ఓ ఇయ్యమ్మా ఏంది నెల తప్పినావు?
ఆ
కాదమ్మా, ఏడాదికి పన్నెండు నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినావమ్మా? ఆ నెల ఈ నెల నెలకు నెల తప్పినావా నవ్వా?
గానెల కాదే, ఇంకది ఇంకెట్లా చెప్పాను నీకు అర్థమయ్యేటట్టు లేదు.
ఇదే నెలనమ్మా.
దాసి,
ఓ
ఓ నువ్వు తినకకు, మంచిగా మాట్లాడు నిమ్మలంగా. తినకకు తినకకు తొలుతులు మేక మరక తింటాడు తినకకు,
ఏదో పక్క నిలవరే పాడుకావు, వారు పక్కీరు పాడుకావు, నీ తాడు తెప్ప ఎట్లా మాట్లాడతారా?
మంచిగా మాట్లాడు అంటన్నా గట్టిగా.
దాసి, నేను మంత్ మిస్ అయిందమ్మా.
ఓ అయ్యో మంత్ మిస్ అంటే ఏంటిదమ్మా? నాకు తెలియదు పాడవాడా.
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఓహో పెగ్గేసుకుంటావు.
మదన సుందారి మదన సుందారి నేనచ్చి నెలలాయే నెలలో కలగట్టి మదన సుందారి
మెల్లగా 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 ఓ మెల్లగా. అబ్బో నీ బండి ఆగురో ఆగురో నీ మొదల పోతారు, నీ దిక్కులు పెట్టావు తోటి పోతారు.
ఓ నా సొంటి అవ్వ లేదురా, నా సొంటి అక్క లేదురా, నా సొంటి చెల్లె లేదురా, నా సొంటి పెళ్ళం లేదారా?
నా సోటి అవ్వలేదురా, నా సోటి అక్క లేదురా, నా తోటి చెల్లి లేదురా, నా సోటి పెళ్ళం లేదురా బాడుకావు.
నీ అటువంటి పిల్లలు నాకెందుకే నామా?
ఏ
నువ్వు కర్రేనా నేను కర్రేనేనా?
ఆ
డబ్బన మనకు బో పొరగాళ్ళు పుడితే ఏ బజ్జీ బస్టాండ్ బజ్జీలు పెట్టుకుని అమ్ముకుంటారు. కానీ ఎర్రాగున్న పోరగాళ్ళకి యాభై లక్షలు అరవై లక్షలు అంటారు. డబ్బా నీ లెక్క కర్యా ఉంచినట్టయితే మన పూలగాళ్ళు ఎనభై లక్షలు ఇచ్చిన ఎవడు చేసుకోడు. వాళ్ళ పొద్దుల దీపం పెట్టుకొని పొలగాళ్ళు తీసుకొని బాయిల వారేసుకోవాలే ఓ చిన్న.
అయితే ఏ చెట్టు పెట్టే కాదు ఆ చెట్టుకే పెడుతుంది. మనకు తగ్గట్టు మనకు దొరుకుతారు. కానీ ఎటు వారు కూర్చోపో నీకు సాధన అయితే లేదు. మొన్న ఆపరేషన్ అయింది, వాళ్ళు కూర్చో నువ్వు మాట్లాడదు.
ఇయో పిల్లం అనేది రాకుండా మొగడు అనేది రాకుండా.
మదన సుందారి మదన సుందారి మదన సుందారి.
మనసుందారి మనసుందారి నిన్న మొన్న
మదన సుందారి మదన సుందారి నీళ్ళల్ల మెరిసేటి నీడాల చూసో మదన సుందారి.
ఇట్లా చూడాలి, ఇట్లా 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 చూడాలి మంచిగా.
మదన సుందారి మదన సుందారి పుల్ల కూరల మీద నాకు బుద్ధి పుట్టే మదన సుందారి.
అమ్మ మదన సుందారి మదన సుందారి మంద మామిడి పళ్ళు కొరితెస్తామమ్మా మదన సుందారి. అరే మదన సుందారి మదన సుందారి మంద మామిడి పళ్ళు కొరితెస్తామమ్మా మదన సుందారి. అయ్యో మదన సుందారి మదన సుందారి మెట్ల మీదికెళ్ళి మెల్లంగా నడవో మదన సుందారి. మెల్లగా మెల్లగా నీ బాంచను మెల్లగా నడు. మదన సుందారి మదన సుందారి ఆ పొట్ట మీది కొంగు పొందుగా చదురో మదన సుందారి.
సుందారి మన సుందారి పొట్టమి కొంగు పొందగలరో మన సుందారి.
అమ్మ.